బిడ్లారా, కొరింథీయులకు రాసిన పత్రిక, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 5వ వచనం. మేము మాసిదోనియకు వచ్చినప్పుడు వెలుపట పోరాటములు లోపట భయములు ఉండెను, అయినను దీనులను ఆదరించి దేవుడు ఆదరించెను. ఎవరు ఈయన చెప్పేది? పౌలు. పౌలు గారు ఏమంటున్నాడు అక్కడ? ఎటుపోయినను మాకు శ్రమయే కలిగెను, వెలుపట పోరాటములు లోపల భయము ఉండెను. ఎందుకంట? కుమారుడు కాబట్టి. జాగ్రత్తగా వినాలి. నీ విశ్వాసము కదిలించబడుతున్న సమయంలో నీ విశ్వాసము బలమైనదైతే ఎట్లా ఉంటావు? పౌలు శీలల్ని చెరసాలలో బంధించారు. ఇప్పుడు పదును పెడుతున్నా మీ విశ్వాసానికి, మీ విశ్వాసానికి పరీక్ష పెడుతున్నా. పౌలు సీలలు బంధించబడ్డారు. ఎక్కడ? లగ్జరీ సూట్ రూమ్లోనా? అపోస్తల కార్యాల్లో చూస్తాం అది. చెరసాలలో పౌలు సీలని బంధిస్తే ఏమనుకోవాలా? మళ్ళాటోళ్ళమైతే రాని వాడిని చూద్దాం, ఎందుకు మనల్ని పెట్టాడు, చూసుకుందాం అని అతన్ని నిలదీయాలా? అట్లాగా అది వీళ్ళు ఏం చేస్తున్నారు? సంబరపడుతున్నారు. ఏంటంటే సాగేదయేసునితో అని శ్రమలో వాళ్ళు పాడుకుంటున్నారు బిడ్డలారా. ఎందుకు మనకెందుకు రావట్లేదు అంటే ఆయన విశ్వాసం అలాంటిది, మన విశ్వాసం పడిపోయేది. ఎందుకంటే నేను మంచి కాపరి కాపుదలలో ఉన్నాను. చెరసాలలో ఉంటే ఏంటి, ఎక్కడో ఉంటే ఏంటి, నేను మంచి కాపరి కాపుదలలో ఉన్నాను అనే విశ్వాసము కలిగి ఉన్నారు. వాళ్ళు తొనకలేదు, బెనకలేదు. సింహాల బోనులో నేను ఉంటే ఏమిటి, మంచి కాపరి కాపుదలలో నేను ఉన్నాను. చేప కడుపులో పడితే నాకేంటి, నేను మంచి కాపరి కాపుదలలో ఉన్నాను. ఐగుప్తు చెరసాలలో నేను పడితే ఏంటి, నేను మంచి కాపరి కాపుదలలో ఉన్నాను. అరణ్యములో గుహల గుండా నేను పరుగులు తీయవలిస్తే నాకేంటి, నేను మంచి కాపరి కాపుదలలో ఉన్నాను. వారి విశ్వాసం అది బిడ్డలారా, వారి విశ్వాసం అది. నువ్వు చిన్న ఈ లోకపు శ్రమ వచ్చినప్పుడు నిన్ను చూడాలా మరా? మరి నువ్వుకే వదిలేస్తున్నాను వర్ణన బిడ్డలారా. సో నీకెందుకు అది రావట్లేదు? సింహాల బోనులో ఉన్న దానియేలుకి అనుకున్నాడు, నేను మంచి కాపరి కాపుదలలో ఉన్న నాకేంటి. చెరసాలలో ఉన్న పౌలు సీలలు అనుకున్నారు ఏంటంటే, నేను చెరసాల రేపన్న రోజున ఉరి తీయిస్తారేమో ఏమో, అయితే నాకేంటి, మంచి కాపరి కాపుదలలో నేను ఉన్నాను. అరణ్యము గుండా దావీదు పరిగెడుతున్నప్పుడు గుహల్లో దాక్కుని ఎక్కడో పరుండవలసిన దావీదు కాస్త ఆ యొక్క రాళ్ల సందుల్లో పడుకునే సమయంలో అయితే నాకేంటి, మంచి కాపరి కాపుదలలో నేను ఉన్నాను అనే విశ్వాసం వారికి ఉంది బిడ్డ.
వారు జయించారు. ఈరోజు నీకు నీ శ్రమలో నేను మంచి కాపరి కాపుదలలో ఉన్నాను, నాకేంటి అని నువ్వు అనుకుంటే విజయం నీదే బిడ్డ, విజయం నీదే బిడ్డ. కానీ నువ్వేమైపోతున్నావంటే తుట్టిళ్ళు పడిపోతున్నావు. ఇహలోక శ్రమ రాగానే బాధపడిపోతున్నావు. కాదు, ఎవరు బాధపడమన్నారు నిన్ను? రాజాకు ఒకటే నినాదం వచ్చు, ఓర్చుకుంటా, చచ్చే వరకు ఓర్చుకుంటా, ఇలా బతికాను, బతుకుతా, బ్రతికినంత సమయం బ్రతికేస్తా ప్రభు కొరకు. వనలేవా? శ్రమలో బాధపడకు, దేవుడు నీకు అభ్యాసిస్తుంది. నేను శ్రమలన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చాను, ఇప్పుడు నాకు అవి అభ్యాసాలు అయ్యాయి, నేర్చుకున్నాను, దేవుడు వాడుకోవటం మొదలుపెట్టాడు బిడ్డ. సో నీవు బాధపడిన అవసరం లేదు. నీ శ్రమలో నువ్వు అనుకో, నీ విశ్వాసం పరీక్షించబడుతుంది. ఒకటే మాట, వాళ్ళు అనుకున్న మాట, సింహంలో ఉన్న దానియేలు అనుకున్న మాట, అరణ్యంలో పారిపోతున్న గుహల్లో ఉన్న దావీదు అనుకున్న మాట, ఐగుప్తు చెరసాల్లో ఉన్న యోసేపు అనుకున్న మాట, పౌలు సీలలు చెరసాల్లో ఉన్న సమయంలో అనుకున్న మాట, మంచి కాపరి కాపుదల్లో ఉన్న నాకేంటి అనుకో చెల్లి. దేవుడు నిన్ను దక్షిణ హస్తంతో లేవనెత్తుతాడు.